జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన ఒక మంత్రము ఉందండి. ఈ మంత్రాన్ని గనక మనము రోజు గనక 108 సార్లు చదివితే మన కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. అసలు కని విని ఎరుగని స్థితిలో మనకి ఏం జరుగుతుందో తెలియని స్థితిలో మనం ఎటువంటి కష్టంలో ఉన్నా సరే, ఎటువంటి అసలు బాధలో ఉన్నా సరే, మనకి ఇది జరగదు అనుకున్నా సరే, ఏ పని అయినా సరే ఇంక మాకు ఇంతే, మా బ్రతుకులు ఇంతే, మాకు చాలా కష్టకాలం ఉంది, డబ్బులు లేవు, అసలు ఏం చేస్తున్నామో తెలియదు అనే గడ్డు స్థితిలో కూడా మనకి ఈ మంత్రాన్ని గనక చదివితే అమ్మవారి యొక్క నిజమైన మిరాకిల్స్ని మనం చూడవచ్చండి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్న వారాహి అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా మనము స్మరించి, మనం పూజించి, మనము ఆ భక్తితో ఆర్తితో అమ్మవారిని గనక మనము కొలిస్తే చాలండి. అందులో అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజున గనక మనము ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి అలంకరించి, మన ఇంట్లో ఒకవేళ వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా మనము లక్ష్మీదేవిలోని అమ్మవారిని చూడొచ్చు, లేదా దీపాన్లోనే, దీపం సర్వదేవత కాబట్టి దీపంలోనే వారాహి అమ్మవారిని మనము చూసుకుంటూ మనము లక్ష్మీదేవికైనా సరే దీపానికైనా సరే నేతి దీపం పెట్టుకోండి. ఈ శుక్రవారం పూట పెట్టి దాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించండి. అలంకరించి మీరు ఈ మంత్రాన్ని పూజ ఇంట్లో నిత్యం పూజ చేసుకున్నట్టే పూజ చేసుకోండి. మీరు వజ్రఘోషం అనే మంత్రాన్ని, నర్పవి అని, వార్తాలి, ఈ మూడిట్లో ఏదైనా సరే మనస్ఫూర్తిగా అమ్మవారి నామాన్ని మీరు మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. మీరు భక్తితో ఆర్తితో కొలవండి. అమ్మవారికి చిన్న బెల్లం ముక్క అయినా సరే, లేదా పానకాన్ని నైవేద్యంగా ఇచ్చైనా సరే తప్పకుండా ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని గనక మీరు రోజు జపిస్తే ఇంకా మంచిదండి. అలాగే మంగళవారం, శుక్రవారము, పౌర్ణమి, అమావాస్య, అలాగే పంచమి, అష్టమి తిథుల్లో గనక మీరు ఈ మంత్రాన్ని గనక చదివిస్తే ఇంకా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ పవర్ఫుల్ శక్తి అనేది మీకు వస్తుందండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయము అనేది దక్కాలి అనుకున్నప్పుడు, మన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని గనక మీరు డైలీ చదువుతూ ఉంటే గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయండి. చాలామంది ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని చదివి ఎన్నో రకాలుగా, ఎన్నో సందర్భాల్లో, ఎన్నో విధాలుగా వాళ్ళ జీవితంలో సక్సెస్ని పొంది ఉన్నారు. అయితే మనకి ఒకరోజు చదివి, రెండు రోజులు చదివి రమ్మంటే రాదండి. నిష్టగా మీరు ఒక 41 రోజులు దీక్షగా చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీరుస్తారనే విషయాన్ని మీరు గ్రహించగలుగుతారు.
ఆ మంత్రము ఏంటి అంటే ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమః స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు రాసుకోవచ్చండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. రోజు చదివినా రాసినా సరే చాలా గొప్ప అద్భుతాలు అనేవి మనకి జరుగుతాయి అనడంలో అసలు అతిశయోక్తి మాత్రం లేదండి. మనము చదివేదానికన్నా కూడా ఇష్టగా ఒక బుక్ పెట్టుకొని మనము ఈ మంత్రాన్ని కనుక రోజు కనీసం 9 సార్లు రాయండి. రోజు ఉదయం లేచిన వెంటనే బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే, లేదా సాయంత్రం మీరు నిద్రించే ముందైనా రాయండి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచి మనం గనక ఈ మంత్రాన్ని చదివితే అమ్మవారు రాత్రి దేవతగా పిలుస్తూ ఉంటారు కాబట్టి, అమ్మవారు సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి అమ్మవారికి ఈ మంత్రం వినబడగానే తప్పకుండా మీ యొక్క కోరిక ఏదైనా సరే నెరవేర్చడానికి మీ ఇంటికే తరలి వస్తారు అనడంలో సందేహం లేదండి. ఏదైనా మనం భక్తితో ఆర్తితో గనక అమ్మని పిలిస్తే అమ్మ తప్పకుండా వస్తారండి. మీ యొక్క ఏ రకమైన కష్టాన్నైనా సరే, అసలు ఏ రకమైన కష్టాన్నైనా మీ నుండి తీసివేసి తప్పకుండా మీ అందరికీ కూడా మంచి చేయాలని మనము ఈ మంత్రం చెప్తున్నామండి. సర్వేజన సుఖినో భవంతు. మీ యొక్క ప్రతి కోరిక తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.